Hello, good morning. This is DSR with morning news. ముందుగా ఈనాడు పేపర్లో హెడ్లైన్స్. కోచ్ ఫ్యాక్టరీ బాధ్యత కేంద్రాందే, కాజీపేటలో ఏర్పాటు కావాలన్నది తెలంగాణ ప్రజల కల. 1800 కోట్ల వెనుకబడిన జిల్లాల గ్రాంటును విడుదల చేయాలి కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవ్, నిర్మలా సీతారామన్లకు సీఎం వినతి. అల్లు అర్జున్ హంగామా చేయకపోతే ఇందాక వచ్చేది కాదు కదా. చట్టం అందరికీ సమానం, కేసు పెట్టకపోతే మమ్మల్ని ప్రతి ఒక్కరు అడిగేవారు సీఎం రేవంత్ రెడ్డి. కొలువులే లక్ష్యంగా కోర్సులు, చదువుకు పరిశ్రమలకు అనుసంధానం, ఉద్యోగ అవకాశాలు కల్పించే కంపెనీల అవసరాలకు తగ్గట్టుగా పాఠ్యాంశాలు, వివిధ సంస్థల్లో ఖాళీల మేరకు నైపుణ్య శిక్షణ. ఈనాడు ముఖాముఖిలో Young India Skill University vice chancellor Subbarao. భారత్లో 25 కోట్ల మంది పాఠశాలల, 5 కోట్ల మంది ఉన్నత విద్య చదివే విద్యార్థులు ఉంటారు. వారి కుటుంబాలను కూడా పరిగణనలోకి తీసుకుంటే సుమారు 60 కోట్ల మంది ఆకాంక్షలు విద్యతో ముడిపడి ఉన్నాయి. వారి ఆకాంక్షలు మరో 5 ఏళ్లు నిర్లక్ష్యం చేస్తే ఒక తరం వెళ్ళిపోతుంది. తక్షణమే దేశవ్యాప్తంగా పాఠ్య ప్రణాళికలను పరిశ్రమలకు ఆధారితంగా మార్పు చేయాలి. పరిశ్రమలను కళాశాలలతో, వ్యవస్థలతో కలపాల్సిన ఇది తప్పదు. పిల్లల చదువు కోసం కాలేజీలకు, స్కిల్ కోసం అమీర్పేటకు వెళ్తుంటారు. ఈ పరిస్థితి మారాలి. ఇవన్నీ వర్సిటీ వ్యవస్థలోకి తీసుకురావాలి. ఇది బాధ్యతా రాహిత్యానికి నిదర్శనం. అల్లు అర్జున్ అరెస్టుపై కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, సంజయ్, అశ్విని వైష్ణవ్. సీఎంను అరెస్ట్ చేయాల్సిందే కేటీఆర్. బెనిఫిట్ షోలకు అనుమతి ఇచ్చింది ఎవరు? హరీష్ రావు. జైల్లోనే అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ ఘటనలో A11గా కేసు నమోదు. ఉదయం అరెస్ట్, 14 రోజుల రిమాండ్ విధించిన నాంపల్లి న్యాయస్థానం. చంచల్గూడ జైలుకు తరలింపు. సాయంత్రం మధ్యంతర బెయిల్ ఇచ్చిన హైకోర్టు నేడు విడుదలయ్యే అవకాశం. వైద్య పరీక్షల అనంతరం గాంధీ ఆసుపత్రి నుంచి బయటకు వస్తున్న అల్లు అర్జున్. ఉత్కంఠ నడుమ హైకోర్టులో విచారణ. అల్లు అర్జున్ కేసులో లంచ్ మోషన్ పిటిషన్పై వాదోపవాదనలు. వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించరాదన్న న్యాయస్థానం. పంచాయతీరాజ్ భవన నిర్మాణానికి 15.75 కోట్లు. వర్సిటీలో ఆచార్యుల నియామకాలకు కమిటీ. కళాశాలకు అనుబంధ గుర్తింపు, విద్యా నాణ్యత ర్యాంకింగ్ మెరుగుకు విధి విధానాలపై మరో కమిటీ ఏర్పాటు. ఉపకులపతుల సమావేశంలో ప్రభుత్వం నిర్ణయం. న్యూస్ లెటర్ను ఆవిష్కరిస్తున్న రాష్ట్ర ఉన్నత విద్యా మండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి, విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి శ్రీధర్. చిత్రంలో వివిధ వర్సిటీల వీసీలు. రేపటి నుంచి గ్రూప్ 2 పరీక్షలు. 2 రోజుల పాటు 4 పేపర్లు. పటిష్ట ఏర్పాట్లు చేసిన టీపీఎస్పీ. విధ్వంసకుల నోట రక్షణ జపం. కాంగ్రెస్ పార్టీ నేతలపై రాజ్నాథ్ సింగ్ ధ్వజం. భారత సంవిధాన్ సంఘ్ విధాన్ కాదంటూ తిప్పికొట్టిన ప్రియాంక గాంధీ. 75 ఏళ్ల భారత రాజ్యాంగంపై లోక్సభలో వాడివేడి చర్చ. అధికార ప్రతిపక్షాల పరస్పర విమర్శలు.
తెలుగు దినపత్రికలో ముఖ్యాంశాలు. సినీ స్టార్లైనా సామాన్యులైనా ఒకటే. హీరోను అరెస్ట్ చేస్తే ప్రశ్నిస్తున్న గొంతులు, పేద మహిళ మరణిస్తే స్పందించవా సీఎం రేవంత్ రెడ్డి? చావు బతుకుల మధ్య ఉన్న ఆమె కొడుకు గురించి కనీసం ఆలోచించరా? అల్లు అర్జున్ అరెస్టులో నా ప్రమేయం లేదు, చట్టం ముందు అందరు సమానులే. థియేటర్కు సామాన్యులా వచ్చి సినిమా చూస్తే సమస్య ఉండేది కాదు. కానీ అర్జున్ కారెక్కి అరుస్తూ ఫ్యాన్సులో హంగామా సృష్టించారు. హీరో అల్లు అర్జున్ నాకు చుట్టమైన, మా పార్టీ వ్యక్తి అయినా, అల్లుడైనా వదలలే. బీఆర్ఎస్ది రాజుల తల్లి, మా తెలంగాణ తల్లి, రైతుల తల్లి. అజెండా ఆజ్తక్లో 2024 స్పెషల్ ఇంటర్వ్యూలో సీఎం. పుష్ప అరెస్ట్ తొక్కిసలాట ఘటనలో చంచల్గూడ జైలుకు అల్లు అర్జున్. మధ్యంతర బెయిల్ మంజూరు చేసిన హైకోర్టు. కేసులో అల్లు అర్జున్ A11 arrest తర్వాత స్టేట్మెంట్ రికార్డ్, గాంధీ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు, నాంపల్లి కోర్టులో హాజరు, 14 రోజుల రిమాండ్ విధించిన కోర్టు. చంచల్గూడ జైలుకు తరలింపు. హైకోర్టులో Allu Arjun quash petition bail మంజూరు. రిలీజ్ ఆర్డర్లో ఆలస్యం, ఆగిన విడుదల. రాత్రంతా జైల్లోనే. హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చినప్పటికీ రిలీజ్ ఆర్డర్ కాపీ అందకపోవడంతో అల్లు అర్జున్ రాత్రంతా జైల్లోనే ఉండాల్సి వచ్చింది. శనివారం ఉదయం 7 గంటల తర్వాతే ఆయన విడుదలయ్యే అవకాశం ఉంది. అల్లు అర్జున్ విడుదల కోసం చంచల్గూడ జైలు వద్దనే ఆయన తండ్రి అల్లు అరవింద్ సహా కుటుంబ సభ్యులు వేచి చూశారు. చివరకు విడుదల కాడని తెలిసి రాత్రి 11:30 గంటలకు క్యాబ్ బుక్ చేసుకుని అక్కడి నుంచి వెళ్లిపోయారు. కాగా మొదట నాంపల్లి కోర్టు రిమాండ్ విధించడంతో పాటు పోలీసులు ఆయన్ను చంచల్గూడ జైలుకు తరలించారు. ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసి క్లాస్ A1 Manjira barrack ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేయడంతో ఆయన వెంటనే విడుదలవుతారని అందరూ భావించారు. కానీ అప్పటికే వెబ్సైట్లో high court order copy upload కాలేదు. సాయంత్రం 6 గంటల తర్వాత అప్లోడ్ అయింది. దాన్ని అడ్వకేట్ జైలు అధికారులకు చూపిస్తూ అంగీకరించలేదు. జడ్జి స్టాంపు సంతకంతో ఫిజికల్ కాపీ ఉండాలని స్పష్టం చేశారు. దీంతో అల్లు అర్జున్ లీగల్ టీం రాత్రి 10:20 గంటలకు ఫిజికల్ కాపీతో జైలుకు రాగా అప్పటికే టైం అయిపోయిందని అధికారులు తెలిపారు. సాధారణ కేసుల్లో సాయంత్రం 6 గంటల వరకు అనుమతిస్తారని, ప్రత్యేక కేసుల్లో గంట సడలింపు ఉంటుందని, కానీ ఇప్పుడు సమయం దాటిపోయిందని శనివారం ఉదయమే రిలీజ్ చేస్తామని స్పష్టం చేశారు. పవర్ కాదు ఫైర్. అరెస్ట్ అయిన టైంలో కూడా Allu Arjun Pushpa promotion T-shirt వేసుకున్నాడు. డ్రెస్ మార్చుకుంటారని పోలీసులకు చెప్పినా ఆయన బెడ్రూమ్లోకి వెళ్లి ఫ్లవర్ నహి ఫైర్ who my, flower కాదు నేను ఫైర్ అని రాసి ఉన్న వైట్ కలర్ హూడీ వేసుకొని బయటకు వచ్చారు. యాసంగి కోసం నిజాం సాగర్ నీటి విడుదల. నిజామాబాద్ జిల్లాలో ఎస్ఆర్ఎస్ ప్రాజెక్టు కింద ఆయకట్టులో యాసంగి సాగు కోసం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శుక్రవారం నీటిని విడుదల చేశారు. 5 ఏళ్ల పాటు సన్నవడ్ల క్వింటాల్కు 500 చొప్పున బోనస్ ఇస్తామని చెప్పారు. వచ్చే 5 ఏళ్లలో కొత్తగా 30 లక్షల ఎకరాలకు సాగునీటి ఇస్తామని, ఇందుకోసం ఈ బడ్జెట్లో 22,500 కోట్లు కేటాయించామని వెల్లడించారు. ఎస్ఆర్ఎస్పీ ప్రాజెక్టులో పూడిక తొలగించడానికి గ్లోబల్ అడ్వాన్స్ టెక్నాలజీ వాడతామని తెలిపారు. మహారాష్ట్రతో మాట్లాడి నాగమడుగు లిఫ్ట్ లెండి ప్రాజెక్టు పూర్తి చేస్తామని మంత్రి చెప్పారు.
ట్రోఫీ అందుకున్న గుకేష్ ఈ క్షణం కోసం తాను నిర్విరామంగా కష్టపడ్డానని చెస్ వరల్డ్ ఛాంపియన్ గుకేష్ అన్నారు. శుక్రవారం జరిగిన క్లోజింగ్ సెరమనీలో ఫిడే ప్రెసిడెంట్ ఆర్కాడి డ్వోర్కోవిచ్ నుంచి గోల్డ్ మెడల్ ట్రోఫీతో పాటు 11.3 కోట్ల ప్రైజ్ మనీ చెక్కును అందుకున్నారు. బీజాపూర్లో ఎన్కౌంటర్, ఇద్దరు మావోయిస్టులు మృతి. ఛత్తీస్గఢ్లో బీజాపూర్ జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో ఇద్దరు మావోయిస్టులు మృతి చెందారు. నేండ్రా అటవీ ప్రాంతంలో బలగాలు కూపింగ్ చేస్తుండగా మావోయిస్టుల దళాలు ఎదురుపడ్డాయి. ఇరు వర్గాల మధ్య కాల్పులు జరగగా ఇద్దరు మావోయిస్టులు చనిపోయారు. ఇందిరమ్మ ఇండ్లపై 16 నుంచి 30 దాకా సర్వే. ఇందిరమ్మ ఇండ్లపై ఈ నెల 16 నుంచి 30 దాకా సర్వే చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు కలెక్టర్లకు ఉత్తర్వులు జారీ చేసింది. ఒక్కో ఆఫీసర్కు 500 అప్లికేషన్ అప్పగించాలని, సర్వే పూర్తయ్యాక యాప్లో దరఖాస్తులు అప్లోడ్ చేయాలని సూచించింది. 1800 కోట్లు గ్రాంట్ ఇవ్వండి, వెనుకబడిన జిల్లాలకు రావాల్సిన పెండింగ్ నిధులు రిలీజ్ చేయండి. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్కు సీఎం రేవంత్ వినతి. ఉమ్మడి సంస్థల నిర్వహణ వ్యయం 408 కోట్లు ఏపీ నుంచి ఇప్పించండి. కాజీపేటలో ఇంటిగ్రేట్ కోచ్ ఫ్యాక్టరీ నెలకొల్పాలని రైల్వే మంత్రికి విజ్ఞప్తి. ఆ రోజేం జరిగిందంటే, ఈ నెల 4 ఆర్టీసీ క్రాస్ రోడ్ సంధ్యా థియేటర్లో పుష్ప 2 బెనిఫిట్ షోకు అల్లు అర్జున్ రాక, కారుపై ఎక్కి అభివాదం, ఎగబడిన జనం, తొక్కిసలాటలో రేవతి మృతి, కొడుకు శ్రీ తేజస్కు గాయాలు, ఇప్పటికే కోమాలో వెంటిలేటర్ పైనే. తొక్కిసలాటలో గాయపడ్డ రేవతికి సిపిఆర్ చేస్తున్న పోలీసులు. ఫైల్. సర్కార్ నిర్లక్ష్యాన్ని వేరే వాళ్లపై నెట్టాలని చూస్తున్నారు. అల్లు అర్జున్ అరెస్టు ప్రభుత్వ బాధ్యత రాహిత్యానికి నిదర్శనం. సినీ నటులను కావాలనే టార్గెట్ చేస్తున్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. అరెస్ట్ అన్యాయం, సంబంధం లేని దాంట్లో అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు కేటీఆర్. హైడ్రా పేరుతో పేదల మరణానికి కారణమైన రేవంత్ను అరెస్ట్ చేయాలని వ్యాఖ్య. నెలలో 2 సార్లు మటన్, 4 సార్లు చికెన్. ఇయాల్టి నుంచి హాస్టల్ గురుకులాలకు కొత్త మెను. నాన్ వెజ్లో లేని రోజుల్లో boiled egg fried rice, egg. బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ, వడ, పూరి, రాగి జావా, పాలు విత్ బూస్ట్. స్నాక్స్ టైంలో పండ్లు, బాయిల్డ్ పల్లీలు, మిల్లెట్ బిస్కెట్లు, అల్లం టీ. విద్యార్థులకు బలవర్ధకమైన ఆహారం అందేలా మార్పులు. ఇటీవల 40% డైట్ ఛార్జీలు పెంచిన ప్రభుత్వం. నేడు సీఎం, మంత్రులు, అధికారులు గురుకులాల పర్యటన. పరిస్థితులు తెలుసుకొని విద్యార్థులతో కలిసి లంచ్. ఇది భారత్ కా సంవిధాన్ సంఘ్ రూల్ బుక్ కాదు.
రాజ్యాంగంపై చర్చలో బీజేపీ ఆర్ఎస్ఎస్పై విరుచుకుపడ్డ కాంగ్రెస్ ఎంపీ. గ్యాలరీల నుంచి చూసి మురిసిపోయిన సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే. నా తొలి స్పీచ్ కంటే బెటర్ రాహుల్. రాజ్యాంగం అంటే సంఘ్ రూల్ బుక్ కాదని కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీ అన్నారు. ఇది భారత్ కా సంవిధాన్ అని, సంఘ విధానం కాదనే విషయం ప్రధాని మోదీ అర్థం చేసుకోలేకపోతున్నారని ఆమె విమర్శించారు. వయనాడ్ నుంచి ఎంపీగా గెలిచి లోక్సభలో అడుగుపెట్టిన ప్రియాంక గాంధీ తన తొలి స్పీచ్లోనే ఆకట్టుకున్నారు. భారత రాజ్యాంగాన్ని ఆమోదించుకొని 75వ ఏడాదిలో అడుగుపెట్టిన సందర్భంగా లోక్సభలో ప్రతిపక్షాల తరపున ఆమె చర్చ ప్రారంభించారు. బీజేపీ ఆర్ఎస్ఎస్పై తనదైన శైలిలో విమర్శనాస్త్రాలు సంధించారు. మోహన్ బాబుకు నో బెయిల్, ముందస్తు బెయిల్కు హైకోర్టు నిరాకరణ, కౌంటర్ దాఖలు చేయాలని పోలీసులకు ఆదేశం. ఇంకా గన్ డిపాజిట్ చేయని మోహన్ బాబు. భార్య గొంతు కోసి కొడుకు గొంతు నుమిలి హత్య, ఆపై తాను ఆత్మహత్య. ప్రాణాలతో తప్పించుకున్న మరో కొడుకు హైదరాబాద్లో బేగం బజార్లో దారుణం. భార్యపై అనుమానంతోనే ఘాతుకం. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డికి ఈడీ సమన్లు. భూదాన్ భూములు అక్రమ కేసులో 16న విచారణకు రావాలని ఆదేశం. వంశీరామ్ బిల్డర్స్, ఆమోద డెవలపర్స్కు నోటీసులు. కీలకంగా మారిన IAS Amoy Kumar statement. Pushpa arrest bail. Allu అర్జున్కు 14 రోజుల రిమాండ్ విధించిన నాంపల్లి కోర్టు. హైకోర్టు ఇచ్చిన మధ్యంతర బెయిల్తో నేటి ఉదయం విడుదల. రోజంతా నాటకీయ పరిణామాలతో చంచల్గూడ జైలు వద్ద కొన్ని గంటల పాటు తీవ్ర ఉత్కంఠ. హైకోర్టు నుంచి బెయిల్ ఉత్తర్వుల కాపీ ఆలస్యం కావడంతో రాత్రంతా జైల్లోనే అల్లు అర్జున్. అండర్ ట్రయల్గా పరిగణించి మంజీరా క్లాస్ 1 బ్యారక్లో ఉంచిన అధికారులు. సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్కు A11గా పేర్కొన్న పోలీసులు. చట్టం ముందు అందరు సమానులే. బాధిత కుటుంబానికి జవాబుదారీ ఎవరు? చనిపోయిన మహిళ కుమారుడు ఇంకా కోమాలోనే ఉన్నాడు. ఢిల్లీలో ఓ ఛానల్ ఇంటర్వ్యూలో సీఎం రేవంత్. ఆ ఘటనతో అల్లు అర్జున్కు సంబంధం లేదు, కేసును విత్డ్రా చేసుకుంటా మృతురాలు రేవతి భర్త భాస్కర్. వెనుకబడిన జిల్లాల కోసం 1800 కోట్లు ఇవ్వండి. ఉమ్మడి సంస్థల నిర్వహణ వ్యయం 408 కోట్లు ఏపీ నుంచి ఇప్పించండి. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ను కోరిన సీఎం రేవంత్ రెడ్డి. కాజీపేటలో ఇంటిగ్రేటెడ్ కోచ్ ఫ్యాక్టరీ నెలకొల్పండి. రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ను కోరిన సీఎం రేవంత్. మోహన్ బాబు ముందస్తు బెయిల్ పిటిషన్ డిస్మిస్. వచ్చే గురువారానికి వాయిదా వేసిన హైకోర్టు. 5 ఏళ్లలో 30 లక్షల ఎకరాలకు సాగునీరు. ఎస్ఆర్ఎస్సి నిజాం సాగర్ ఆధునీకరణతో ఇబ్బడి ముబ్బడిగా పంటలు. రబీ పంటకు నీటి విడుదల చేసిన మంత్రి ఉత్తమ్. నేడు గురుకులాల హాస్టళ్ల బాట CM Revanth Reddy, deputy CM, మంత్రులు, ఎమ్మెల్యేల సందర్శన. అదే బాట పట్టనున్న కలెక్టర్లు, ఐపీఎస్లు. అక్కడే విద్యార్థులతో కలిసి పంక్తి భోజనం, పరిస్థితులపై సమీక్ష.
అధ్యాపక పోస్టుల భర్తీకి వీసీల కమిటీ మార్గదర్శకాలు ఇవ్వాలని ఆదేశం. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే మహిళా వర్సిటీ బిల్. కాసులు కొడితే ధాన్యం రాసులు. బకాయిలు చెల్లించని మిల్లర్లు డబుల్ షిఫ్టింగ్ల పేరిట దోపిడీకి రంగం సిద్ధం. ప్రభుత్వ ఖజానాకు భారీగా చిల్లు. ఆదిలాబాద్ నుంచి గద్వాల్ వరకు అక్రమాల పంట. బియ్యం సేకరణకు మళ్లీ గడువు పెంపు. రైతుల రుణ పరిమితి 2 లక్షలకు పెంపు. రిజర్వ్ బ్యాంక్ కీలక ఉత్తర్వులు.